Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ వచ్చేసి పార్ట్నర్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అలానే పార్ట్నర్ ఫీలింగ్స్ ఎమోషన్స్ మీకు ఏం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీ మాటకి పార్ట్నర్ ఎలా respond అవుతున్నారు, వారు రియాక్షన్ అంటే వారి నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, జరిగే సంఘటనలు, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది timeless reading and general reading కూడా, అన్ని రాసుల వారికి రీడింగ్ అనేది వర్తిస్తుంది.
నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే పార్ట్నర్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ అండి. వారి లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే పార్ట్నర్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్. మీ పార్ట్నర్ లైఫ్ అయితే అంత మంచిగా ఏమీ లేదండి. వారు హెల్త్ ఇష్యూస్ ఏవో కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే వారు నమ్మిన వారు వారిని నమ్మకద్రోహం చేశారని, అలానే ఏదో ఎదురు దెబ్బలు తగిలే అన్నట్టు వారు ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక సిచ్యువేషన్ గురించి ఆలోచించడం వల్ల మానసిక వేదన అనేది కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నట్టే కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ప్రజెంట్ లైఫ్ మోసపోయారన్నట్టు వారు ఉన్నారు. ఈ మొదటి energies card partner waiting energy కనిపిస్తుంది. అంటే ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలి, సరైన సమయం కోసం వేచి ఉన్నారు. ప్రజెంట్ లైఫ్ అయితే వారికి హ్యాపీగా లేదండి. ఈ లైఫ్ నుండి ఎప్పుడు బయటపడాలా అనుకుంటున్నారు. అలానే ఎవరి కాంటాక్ట్ కోసమో వారు చూస్తున్నారు, ఏ విషయం గురించో మాట్లాడాలని అనుకుంటున్నారు. మేబీ ఒక సిచ్యువేషన్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నారండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, దీనికి క్లారిఫికేషన్, పార్ట్నర్కి అయితే చాలా కోపం ఉంది, చిరాకు, విసుగుదల కూడా కనిపిస్తుందండి. ఈగో, ఎవరో హర్ట్ చేశారండి మీ పార్ట్నర్ని, అందుకే ఇంత కోపం చూపిస్తున్నారు. మీ పార్ట్నర్కి ఎవరి మీదో కోపం ఎక్కువ కనిపిస్తుంది. అలానే ఈగో హర్ట్ చేశానట్టు కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే ఎవరో బాధ పెట్టారండి. అలానే వారు దేనికోసమో తెలుసుకోవాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్ అయితే ఏదో విషయానికి పశ్చాత్తాపం ఫీల్ అవుతున్నారు. వారు తీసుకునే నిర్ణయం సరైనది కాదని ఇప్పుడు అర్థమవుతుందండి. వారు చేసిన తప్పు వారికి అర్థమవుతుంది. ఏ సిచ్యువేషన్ నుండి ఏ సిచ్యువేషన్లోకి వెళ్తున్నారో వారికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఏదో తెలియని భయం, కానీ ఏదో జరుగుతుంది అన్నట్టు వారు ఉన్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలంటే వారు ప్రతి దాని మీద గెలవాలండి. ఈ గెలిచేది ఏంటంటే కొన్ని విషయాల నుండి తప్పించుకోవాలి అన్నట్టు వారి సిచ్యువేషన్స్ అయితే ఉంటున్నాయి. ఎవరితోనైనా మాట్లాడితే కానీ వారు నెగిటివ్ సిచ్యువేషన్ నుండి బయటపడేలా కనిపించట్లేదని వారు అనుకుంటున్నారు.
ఈ విషయం మీద బయటికి రావాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. పార్ట్నర్లో ఈగో హర్ట్ చేసిన వారి గురించి ఆలోచించి మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ అనేది కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఒక సిచ్యువేషన్ మీ పార్ట్నర్లోని చేంజెస్ రావడం అయితే జరిగింది. ఈ ప్రజెంట్ లైఫ్ వారికి నచ్చడం లేదు. ఒక కొత్త న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని వారు అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎవరితో అయితే రిలేషన్ ఉన్నారో వారితో అంత మంచిగా లేదు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. మీ పార్ట్నర్ని ఇబ్బంది పెట్టింది, బాధ పెట్టింది ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది.
వీరితో అంత సఖ్యతగా ఏమీ కనిపించట్లేదండి. మీ పార్ట్నర్ అయితే వారి లైఫ్ వారి ఇష్టం అన్నట్టుగా వారు ప్రవర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటంటే పార్ట్నర్ లైఫ్ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నది. జరిగే సంఘటన ఏమిటంటే ఈ కార్డ్ ఎనర్జీస్ పార్ట్నర్కి ఏదో విషయం తెలియడం కానీ, లేదంటే వారున్న పరిస్థితులు ఎదుటివారిలో చూడడం కానీ వినడం కానీ ఏదో జరిగిందండి. జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్ అంత వారికి నచ్చటం లేదు. ఈ విషయంలో బయటపడాలి అనుకుంటున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఆర్గ్యుమెంట్ జరగడం, అది రాజీ వరకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ అలానే బంధం విషయంలో కూడా పెద్దల రాజీతోనే కలవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ హ్యాపీ లైఫ్ సిచ్యువేషన్లో అయితే లేరు. ఒక మానసిక వేదన కనిపిస్తుంది, డిప్రెషన్ కనిపిస్తుంది, అలానే వ్యసనాలకి బానిస అవుతున్నారు, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. మీ పార్ట్నర్ని ఎవరో బాధ పెట్టారు అంటే ఎవరైనా డామినేట్ చేసి ఉండొచ్చు, మాటలతో బాధ పెట్టి ఉండవచ్చు. వీరితో లైఫ్ అంత మంచిగా లేదని మీ పార్ట్నర్ ఉంటున్నారు. ఈ రిలేషన్ నుండి బయటపడాలని అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్లో అయితే మీ గురించి ఏమీ ఆలోచన లేదండి. వారి ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్లో ఇక్కడ నెగిటివ్సే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ ఎనర్జీస్ ఏంటంటే పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటంటే మీ పార్ట్నర్లో చేంజెస్ అనేది రావడం అయితే జరిగింది. అది ప్రజెంట్ ఎవరితో ఉన్నారో వారి వల్లే. మీ పార్ట్నర్ని డామినేట్ చేయడం కానీ, హ్యాండ్గా మాట్లాడడం కానీ, తక్కువ చేసి చూడడం కానీ, పెత్తనం చేయడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కొంటున్నారు. పార్ట్నర్కి ఈ లైఫ్ అయితే నచ్చడం లేదు. ఈ లైఫ్ నుండి బయటపడాలి అనుకుంటున్నారు. మనసులో ఏదో తెలియని భయం, పశ్చాత్తాప ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. కానీ ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలి అనుకుంటున్నారు. ఎవరి హెల్ప్ అడుగుతున్నారు. వారు తెలుసుకున్న లైఫ్ ఏంటంటే ఏది సరైన జీవితం, ఏది సరికాని జీవితం వారు అర్థం చేసుకున్నారు. ఇప్పటి వరకు వారి జీవితం వారి చేతుల్లో లేదండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ బట్టి వారిలో మార్పు అనేది కనిపిస్తుంది. వారు సొంతంగా ఆలోచించడం కానీ, వారు చేసిన తప్పులు తెలుసుకోవడం కానీ వారికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒక పశ్చాత్తాపం అనేది కనిపిస్తుందండి. ఎవరిని బాధ పెట్టి ఏ లైఫ్లోకి వెళ్ళారో ఆ లైఫే వారిని బాధ పెడుతున్నదని. ఈ ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ అయితే హ్యాపీ లైఫ్ లేదండి, చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు. Next energies card, partner situation బట్టి మీ గురించి ఏమనుకుంటున్నారు, అలానే వారు ఏం ఫీల్ అవుతున్నారు, పార్ట్నర్ మనసులో మీ మీద ఉండే ఉద్దేశం, వీటికి సంబంధించి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ అంటే పార్టనర్ ఎమోషన్స్ ఫీలింగ్స్ సంబంధించి ఎనర్జీస్ కార్డ్. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అసలు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, and another energies card clarification అండి. ఇది ఏం సూచిస్తుందంటే మీ విలువ అయితే తెలుసుకున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. మిమ్మల్ని చేతులారా చేజార్చుకున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఎక్కువ పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీ విలువ ఏంటో వారికి అర్థమైంది. దీనికి క్లారిఫికేషన్ ఏంటంటే మీరు మంచివారని, ఫ్రెండ్లీ నేచర్ అని, మీరైతే మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారని, మీలాంటి వారిని వదులుకున్నట్టే వారు ఫీల్ అవుతున్నారండి. వారి చేతులారా వారు వదులుకున్నట్టే వారు అనుకుంటున్నారు. కానీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అంటే రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. మీ లైఫ్లో ఏ థర్డ్ పార్టీ వారితో ఉండి మీరు హ్యాపీగా ఉన్నారని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీలాంటి మంచివారిని వదులుకుని తప్పు చేసి వదులుకున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు, అనుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న వారి లైఫ్కి మీ లైఫ్కి కంపేర్ చేసుకుని ఎవరి లైఫ్ ఎంత పాజిటివ్గా ఉందని కూడా వారు అనుకున్నట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తున్నాయండి. మీ పార్ట్నర్ మీరు ఎంత మంచివారో వారు అర్థమైంది. Second one energies card, partner situation ఎలా ఉంది అంటే ఒక రెస్ట్లెస్ మైండ్, అంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారండి. జరిగిన సంఘటనలు ప్రతిదీ వారి కళ్ళ ముందు రావటం, ఒక లేజీ ఫీలింగ్ ఉన్నారు, ఏదో తెలియని భయం, ఒకే మాట కానీ ఒకే సంఘటన కానీ తిరిగి తిరిగి ఆలోచించి ఆ రోజు ఆ జరగకుండా ఉండవలసింది, ఈ రోజు ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కోకుండా ఉండవలసింది ఉండకపోదును అన్నట్టు వారు ఆలోచన అయితే ఉందండి. మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. అది కూడా మైండ్కి రెస్ట్ లేకుండా. ఇంకా ఏదైనా జరిగితే మాత్రం ప్రతిదీ మీ వరకే రావడం, మిమ్మల్ని కంపేర్ చేసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటున్నారు. దానికి క్లారిఫికేషన్, మీ నుండి దూరం అయ్యాకే వారికి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారని, అలానే మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నట్టు వారు మీ గురించి పట్టించుకోకుండా ఈ సిచ్యువేషన్స్కి వారికి వారే కారణమయ్యారని ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. మీరు వారికి ఇచ్చే ఇంపార్టెన్స్ మీకు ఎందుకు ఇవ్వలేకపోయారన్నట్టే వారు బాధపడుతున్నారు. మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారని, మీకు మీ లైఫ్ చూసుకోకుండా వారికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టే వారు అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలా వద్దా అన్న ఆలోచన కనిపిస్తుంది. మీరు యాక్సెప్ట్ చేస్తారన్నట్టే వారు అనుకుంటున్నారు. కానీ మీ నుండి రిలీజ్ అయినా సరే మీ ఆలోచన నుండి రిలీజ్ అవ్వలేకపోతున్నట్టు వారు ఫీల్ అవుతున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్కి ప్రతి సిచ్యువేషన్ ఇప్పుడు తెలుస్తుంది, వారిలో చేంజెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు మీ మీదున్న అపోహలు కానీ అపోహలు కానీ అవన్నీ వారికి అర్థమవుతున్నాయండి. వారికి ఉన్న అనుమానపు పొరలు కానీ అబద్ధాల పొరలు కానీ తొలగిపోయి వారి మనసులో మీ మీద గుడ్ ఇంప్రెషన్ అన్నది కనిపిస్తుంది. అంటే మీతో ఉంటే బ్రైట్ లైఫ్ ఉంటుందని అనుకుంటున్నారు, కానీ మీతో ఉన్నప్పుడు మీతో ఉన్న జీవితం వారికి అప్పుడు అర్థం కాలేదు, మిమ్మల్ని మీ గురించి తెలుసుకోలేకపోతున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్, వారు మీ గురించి ఏం ఫీల్ అయ్యేవారంటే, ఇంకా వాళ్ళు మీ పార్ట్నర్ అయితే మీకు అడిక్ట్ అయిపోయారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏ రిలేషన్ గురించి మిమ్మల్ని కాదనుకున్నారో ఆ రిలేషనే ఒక టాక్సిక్ లైఫ్ అని. కానీ మీరు ఇచ్చే ప్రేమ వారు అప్పుడు అర్థం చేసుకోలేదండి. ఇప్పుడు మీ గురించి ఆలోచించి అర్థం చేసుకుంటున్నారు. అందుకే మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించడం వల్ల చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ మీద కోపం ద్వేషం అయితే లేదని, మిమ్మల్ని మీకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. అంటే ఎంత ఎడిక్ట్ అయ్యారంటే పాస్ట్ లైఫ్కి ప్రజెంట్ లైఫ్కి కంపేర్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ ప్రతిదీ వారికి అర్థమవుతుంది, తెలుసుకుంటున్నారు. మీరు చూపించిన ప్రేమ ఇప్పుడు విలువ అయితే తెలుస్తుందండి. అంటే ప్రతిఫలాలు ఇప్పుడు రావడం అయితే జరిగింది. And next energies card clarification. ఇప్పుడైతే మీ పార్ట్నర్ చాలా ఫీల్ అవుతున్నారు, ఒక పశ్చాత్తాపం ఫీలింగ్ కనిపిస్తుంది. మీ విషయంలో ప్రవర్తించడం కానీ మిమ్మల్ని బాధపెట్టే మాటలు కానీ గుర్తు వచ్చి మీకన్నా ఎక్కువ బాధపడుతున్నారు. అంటే ఒక గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మనసులో మీకు క్షమాపణ కూడా చెప్తున్నారు. అంటే పాస్ట్లో జరిగిన మాటలు కానీ మీరు చూపించిన కేరింగ్ కానీ గుర్తుంచి ఎందుకు అలా ప్రవర్తించారా అన్నట్టు వారికి వారే రిగ్రెట్ ఫీల్ అన్నది కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, పార్ట్నర్ మనసులో ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేసినందుకు వారికి వారి మీదే కోపం అన్నది కనిపిస్తుందండి. అంటే మీతో కాంటాక్ట్ రావాలంటే మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలి. ప్రజెంట్ అన్బ్లాక్ చేసే సిచ్యువేషన్లో వారు ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే పార్ట్నర్ మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. అంటే మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడాలి అంటే మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు వారితో మాట్లాడతారా లేదా, మీతో మాట్లాడే సమయం ఇది కాదా అన్నట్టు వారు అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అన్నీ ఏం సూచిస్తున్నాయి అంటే పార్ట్నర్ మనసులో మీ మీద చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. అంటే మీరు చాలా మంచివారని, మీరు మిమ్మల్ని వదులుకున్నందుకు వారు ఇప్పుడే రిగ్రెట్ అన్నది ఫీల్ అవుతున్నారు. అంటే చేతులారా చేజార్చుకున్నట్టు వారంతట వారే ఫీల్ అవుతున్నారు. వారి లైఫ్ కన్నా మీ లైఫే చాలా బెటర్గా ఉందని, హ్యాపీగా ఉన్నారని వారు అనుకుంటున్నారు. వారి మనసులో ఉన్న ప్రతి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇప్పుడు మీకు ఎక్స్ప్రెస్ చేసేది ఏంటంటే మీ మీద ఎటువంటి కోపం, ద్వేషం లేదని, మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారని, మళ్ళీ మీ ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. గతంలో జరిగిన సంఘటనలు ప్రతిదీ ఇప్పుడు వారు అర్థం చేసుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. మీరు లేని లైఫ్కి ఉన్న లైఫ్కి కంపేర్ చేసుకుంటున్నారు. ఒక లేజీ ఫీల్ అన్నది కనిపిస్తుందండి పార్ట్నర్లో. అండ్ మీ గురించి కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించి మీతో కాంటాక్ట్ లేకుండా అయిపోయారా అన్నట్టు వారు ఒక గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని గమనిస్తూ మళ్ళీ మీతో మాట్లాడాలనుకుంటున్నారని ఈ కార్డ్ అనేది సూచిస్తున్నాయి. మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా పార్ట్నర్ నుండి కాంటాక్ట్ రావడం కానీ, అలానే మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ జరిగే సిచ్యువేషన్స్ అయితే ఉండబోతున్నాయండి. ఎందుకంటే మీరు చాలా మంచివారని, మీ మీరు అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోరని, మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్కి మీ మీద ఎటువంటి కోపం అయితే లేదు. మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడబోతారు కూడా. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ మాటకి పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వారి నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అండి. మొదటగా అసలు మీ పార్ట్నర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, అలానే పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, యాక్షన్. రెండో energies card feelings and third energies card ఉద్దేశాలు. మొదటిగా తీసే ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీరు ఏమంటున్నారు, పార్ట్నర్కి మీరు ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే మీరు మీ పార్ట్నర్కి తప్ప ఎవరిని లవ్ చేయరు, ఎవరిని యాక్సెప్ట్ చేయలేరు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు వదులుకున్నారు, మీ ప్రేమని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, మీ పార్ట్నర్ ఎవరి ప్రేమను యాక్సెప్ట్ చేసినట్టు మీరు ఎందుకు ఇతరులని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? ఎప్పటికైనా మీ పార్ట్నర్కి మీ ప్రేమే ఇవ్వాలనుకుంటున్నారు, కానీ ఎవరిని యాక్సెప్ట్ చేసే ఉద్దేశం లేదని, మీరు మీ పార్ట్నర్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు ఎప్పుడు మీ పార్ట్నర్ కోసమే ఎదురు చూస్తున్నారు. పార్ట్నర్ ఎప్పుడొచ్చినా పార్ట్నర్కి మీ ప్రేమే ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మీ మనసులో మాటకి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. అంటే మీతో ఉంటే హ్యాపీ లైఫ్ ఉంటుందని, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ దూరం చేశాయని, మళ్ళీ మీ ప్రేమని యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారు, వారి ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. ఆ ప్రేమ కూడా ఎలా అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కానీ, లేదంటే రీయూనియన్ అవ్వాలని కానీ వారు అనుకుంటున్నారు. మీ మనసులో ప్రేమ మీ పార్ట్నర్ వరకు చేరిందండి. వారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీతోనే బంధం కావాలనుకుంటున్నారు. వారి నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే వెయిట్ చేయాలంటండి. కానీ వారి ప్రజెంట్ లైఫ్ అంత మంచిగా లేదని, కొన్ని రోజులు వెయిట్ చేయాలని, మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. మీరు మీ పార్ట్నర్కి తప్ప మీరు ఎవరి ప్రేమని యాక్సెప్ట్ చేయలేరు, చెయ్యరు కూడా. మీ పార్ట్నర్ కూడా మీతో లైఫ్ కావాలని అనుకుంటున్నారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్కి వారికి అనుకూలంగా లేవు, కొన్ని రోజులు వెయిట్ చేయాలి అంటున్నారు. కానీ కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుంది. కొన్ని సిచ్యువేషన్ నుండి రిలీజ్ అయితేనే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్, మీ ఫీలింగ్స్ ఏంటంటే మీ పార్ట్నర్ చాలా బాగుంటారని, అందరూ అట్రాక్ట్ అవుతారని, మిమ్మల్ని కాదని ఏ ఫిజికల్ అట్రాక్షన్లో ఉండిపోయి అందుకే మిమ్మల్ని పట్టించుకోవట్లేదని మీరు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరు తప్ప అందరూ నచ్చుతారన్నట్టే మీరు ఫీల్ అవుతున్నారండి. అంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఎవరితోనో రిలేషన్లో ఉన్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదో ఇలా ఇలా నెగిటివ్ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే పార్ట్నర్ మీద అంత పిచ్చి ప్రేమ ఉండటం వల్ల మీరు కొంచెం ఫిజికల్గా కూడా ఆలోచిస్తున్నారు. అంటే పార్ట్నర్ ఎవరికో ఎడిక్ట్ అయిపోయారు, అందుకే మీతో మాట్లాడట్లేదు, వారు హ్యాపీగా ఉన్నారు, మీరు ఇలా ఫీల్ అవుతున్నారు. అక్కడ పార్ట్నర్ ఫీలింగ్ ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరితోనో డేటింగ్ చేయడం కానీ అలానే సోషల్ మీడియా వారితో మాట్లాడడం అయితే జరుగుతుందండి. కానీ అదంతా రిలేషన్ అయితే కాదు, జస్ట్ టైం పాస్ అని సూచిస్తుంది. మీరు అనుకోవచ్చు మీ పార్ట్నర్ అందరికీ అట్రాక్ట్ అవుతారు అని, కానీ అక్కడ ప్రజెంట్ అయితే మీ పార్ట్నరు ఇతరులతో మాట్లాడుతున్నారు, కానీ మీ స్థానం అయితే ఎవరికి ఇవ్వరు, ఇవ్వలేరు కూడా. ఇక్కడ ఏంటంటే మాటల వరకేనండి మాట్లాడేది, కానీ మీతో ఉన్న రిలేషన్ అయితే వారితో లేదు. అంటే వారితో అంత క్లోజ్గా ఉండడం అయితే ఉండదండి. వీరితో కూడా ఈ రిలేషన్ క్లోజ్ చేసేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ గురించి యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి, స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్ యాక్షన్ ఇక్కడ రీయూనియన్ అన్నది ఉంటుంది. అలానే మీది పెళ్లి బంధం అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఎంత నెగిటివ్గా ఆలోచించారో పార్ట్నర్ కూడా డేటింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. కానీ మిమ్మల్ని ఇతరుల్ని పోల్చుకోవడం వల్ల ఎవరితో లైఫ్ బాగుంటుంది అన్నట్టు వారు తీసుకునే నిర్ణయం మ్యారేజ్ చేసుకోవడం. అంటే పార్ట్నర్ మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇతరుల్ని మిమ్మల్ని పోల్చడం అయితే జరగలేదండి. పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం, కానీ ఇతరులతో మాట్లాడినంత మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు, వారికి అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు ఇతరులకి. అండ్ ఇక్కడ మీ ఉద్దేశం ఏంటంటే గతంలో మీ పార్ట్నర్కి మీకు ఎంత మంచి బాండింగ్ ఉందో ప్రజెంట్ కూడా అంతే మంచి బాండింగ్తో మీరు కంటిన్యూ చేస్తున్నారు. అంటే గతంలో మీ పార్ట్నర్కి అంటే మీరు మీ పార్ట్నర్ మీద ఎంత ప్రేమ చూపించారో ప్రజెంట్ కూడా అంతే ప్రేమతో మీరున్నారు. ఎప్పటికీ మీ ప్రేమ మారదని, మీ పార్ట్నర్కి మీరు చూపించే ప్రేమ ఎప్పటికీ వారికే సొంతం అన్నట్టే ఫీల్ అవుతున్నారు.
ఈ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి, అందుకే మీకు ఎవరు నచ్చటం లేదు. పార్ట్నర్ గురించి వెయిట్ చేస్తున్నారు, వారు అర్థం చేసుకున్న చేసుకుంటారు, మళ్ళీ తిరిగి వస్తారు అన్నట్టే అంటున్నారు. పాస్ట్లో ఎలా ఉందో ప్రేమ ప్రజెంట్ కూడా అలానే ఉంది పార్ట్నర్ మీద ప్రేమ. ఇక్కడ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మీ ప్రేమను ఎప్పుడూ యాక్సెప్ట్ చేస్తూనే ఉన్నారండి. మీరు పార్ట్నర్ లైఫ్లో ప్రేమనే కోరుకుంటున్నారు కానీ ఆశించట్లేదు. కానీ పార్ట్నర్ ఏమంటున్నారంటే పార్ట్నర్ మీ ప్రేమను తీసుకుంటున్నారు కానీ మీకు వారి ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారని. ఇక్కడ సమానంగా ప్రేమను తీసుకోవడం ఇచ్చుకోవడం లేదు, మీరు ప్రేమను ఇస్తూనే ఉన్నారు కానీ వారు పట్టించుకున్నట్టే ఉన్నట్టు వారు అనుకుంటున్నారు. అంటే పార్ట్నర్కి ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి, ఇప్పటివరకు మీరు ప్రేమను ఇచ్చారే కానీ ఎప్పుడూ వారి నుండి ఏమీ ఆశించలేదని. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే పార్ట్నర్కి అయితే ఎలా అంటే రియాక్షన్ ఉందంటే మీరంటే చాలా మంచివారని, వారి మనసులో మంచి గుడ్ ఇంప్రెషన్ అయితే ఉందండి, మీరు చాలా విలువైన వారని. అంటే ఇక్కడ ఫైనాన్షియల్ పరంగా ఎంత డబ్బుకి ఎంత వాల్యూ ఉందో మీకు అంతే వాల్యూ ఇస్తున్నారు. ఇక్కడ దూరం అయిపోయిన వారు మళ్ళీ రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఎప్పుడైతే దూరం అయ్యాక ఇతరులతో రిలేషన్ పెట్టుకున్నారో ఆ రిలేషన్ సరైనది కాదని, పాస్ట్లో మీరు చూపించిన ప్రేమ పాస్ట్ లైఫ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టే కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. ఇది రీయూనియన్ ఎనర్జీస్ కార్డ్, అలానే పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీరు ఈ ఈ రిలేషన్లో ఎంత కష్టపడ్డారో, ఎన్ని బాధలు ఎదుర్కొన్నారో, పార్ట్నర్ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, అయినా మీరు నిలబడే ఉన్నారు. అంటే మానసిక ఒత్తిడికి గురయ్యారు, శారీరక శ్రమకి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీ పట్టుదలే మీ ప్రేమని గెలిపిస్తుందండి. మీ పార్ట్నర్ని గెలుచుకోబోతున్నారు. ఈ టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీరేమో పార్ట్నర్కి తప్ప ఇంకెవరిని యాక్సెప్ట్ చేయరన్నట్టే మీరు ఉంటున్నారు. పార్ట్నర్ కూడా మీతో హ్యాపీ లైఫ్, మీరు ఇచ్చే హెల్దీ రిలేషన్ ఎవరి లైఫ్లో ఉండదని వారు అనుకుంటున్నారు. కానీ కొన్ని సిచ్యువేషన్ నుండి బయటపడితేనే వారు మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. కొన్ని రోజులు వెయిట్ చేయమని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ ఫీలింగ్ ఏంటంటే మీ పార్ట్నర్ మీతో కాకుండా ఎవరితోనైనా రిలేషన్లు ఉన్నారేమో, అందుకే మిమ్మల్ని పట్టించుకోవట్లేదేమో మీరు అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ సోషల్ మీడియా ఎవరితో ఎవరితోనో టైంపాస్గా మాట్లాడుతున్నారే కానీ మీతో ఉన్నంత బాండింగ్ వారితో అయితే లేదండి. కానీ మీ గురించి యాక్షన్ తీసుకునేది మీది పెళ్లి బంధం అయితే మీతో రినన్ కావాలని, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఒక సర్ప్రైజ్గా ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అండ్ మీది లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో
డేటింగ్ ఉంది కానీ వారితో రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలనుకోవట్లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. మీరే వారిని అట్రాక్ట్ చేస్తున్నారు, వారితో లైఫ్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు అనుకోవచ్చు పాస్ట్లో ఎంత ప్రేమ చూపించినా ప్రజెంట్ కూడా మీరు అంతే ప్రేమ చూపిస్తున్నారు, మీరు మీలో ఎలాంటి మార్పులు లేవని. పార్ట్నర్ ఎప్పుడు అర్థం చేసుకుంటారా, మీతో ఎప్పుడు మంచిగా మాట్లాడతారా అన్నట్టు మీరు అంటున్నారు. ఇక్కడ పార్ట్నర్ కూడా మీ మనసులో మాటలను యాక్సెప్ట్ చేశారండి. ఎప్పుడు మీరు వారికి ప్రేమని చూపించారు కానీ మీ పార్ట్నర్ ఎప్పుడు మిమ్మల్ని పట్టించుకోకుండా మీ ప్రేమని తక్కువ చేసుకొని లైట్ తీసుకున్నారని ఎప్పుడు వారు ఫీల్ అవుతున్నారు. కానీ మీ ప్రేమ ఎప్పుడు వారు కావాలనే కోరుకుంటున్నారు. మీరు ఎవరి మీదైనా ప్రేమ చూపించినా వారు తట్టుకోలేరండి. అలాంటి సిచ్యువేషన్స్లో వీరు ఉన్నారు. పార్ట్నర్ మనసులో అయితే మీ మీద చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంది. ఎంత విలువ అంటే ఒక బంగారంలాగా ఫీల్ అవుతున్నారు. మీరు పాస్ట్లో చూపించిన ప్రేమకి ఎప్పటికీ విలువ కట్టలేరని, ప్రజెంట్ కూడా మీరు వారికి అంత రెస్పెక్ట్ ఇస్తున్నారని వారు ఫీల్ అవుతున్నారు. అలానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు కూడా వారు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారండి మనసులో. ఎందుకంటే మీరు వారి కోసం చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, బాధపడ్డారు, ఏడిచారు, ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇన్ని విషయాల వల్ల వారికి ప్రతిదీ తెలుసుకుంటున్నారు, తెలుసుకుని బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అలా ప్రవర్తించి ఉండకపోవడం వల్ల. మీరు ఎంత బాధపడ్డారో మీ బంధంలో మీరు సక్సెస్ అనేది చూడబోతున్నారు. ఇక్కడ పార్ట్నర్లో పశ్చాత్తాపం కనిపిస్తుంది, అలానే మీ కష్టానికి ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్ని మీరు గెలుచుకోబోతున్నారు. మేబీ మీ పార్ట్నర్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ రిలేషన్లో ఉన్నా సరే మీ పార్ట్నర్కి మీకు తప్ప ఎవరిని అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వరు. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ సిస్టమ్ మీద ఎనర్జీస్ కార్డ్ ఎందుకు రీడింగ్ చేయడం అయితే జరిగింది ఏంటంటే, ఆ ఎనర్జీస్ కార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో రీడింగ్ ఇవ్వడానికి పాజిటివ్ కావాలి కదండి, అందుకే ఎనర్జీస్ యాక్టివేషన్లో ఉంచడం అయితే జరిగింది. సో అర్థం చేసుకుంటారని. నెక్స్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి అన్ని రాసుల వారికి రీడింగ్ ఇస్తాను. వర్క్ ప్రాసెస్లో ఉన్నానండి. సో ఈ టూ డేస్ నేను ఇక్కడ సిస్టమ్ మీద ఎనర్జీస్ కార్డ్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది.